అయిపోయింది సార్, అయిపోయింది సార్. Okay sir.
Hussain Hussain ఎన్నికి రానా ఎన్నికి రానా. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇవాల్టి వరకు ఒకటో తారీఖు టెన్షన్గా పెన్షన్లు అంటే పెంచిన మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన దాంతో సహా వికలాంగులకు ఆరు వేలు ఈ పెన్షన్లు ఇప్పటిదాకా నిర్విరామంగా నిరాటంకంగా ఒకరోజు ఆదివారం వస్తే రేపు ఆదివారం వస్తే ఈరోజే ముప్పై ఒకటో తారీఖే వాళ్ళ వాళ్ళ అకౌంట్లలోకి కానీ వాళ్ళ చేతులకు పెన్షన్లు చేర్చడం అనేది చాలా అభినందనీయము. ఇది వీళ్ళందరూ కూడా ఈ ముసలమ్మలు వికలాంగులు చాలా సంతోషపడుతూ ఉన్నారు. వీళ్ళందరి దీవెనలు తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. భవిష్యత్తులో కూడా వీరందరి సహకారంతో తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ బ్రహ్మాండంగా జరిపి ప్రొద్దుటూరు ప్రజల మన్ననలను పొందగలమని చెప్పి ఆశిస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న ఈ సంక్షేమ కార్యక్రమాలనే కాకుండా ఇక్కడ ఉన్న స్థానికంగా ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా ఇక్కడ విచారించినాము. ఇక్కడ ఉండే కాలువల సమస్యలు కానీ రోడ్ల సమస్యలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ మొదలుపెట్టినాము. అంటే మేము చెప్పినది ఏంటంటే ఇప్పటికీ గత ఐదు సంవత్సరాలు అంటే పోయిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి కంటే రోడ్ల రోడ్ల విషయం అయితే పర్టికులర్గా వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల్లో చేసిన రోడ్లు ఎంత డెవలప్ చేసినారో మేము సాధించిన ఒకటిన్నర సంవత్సరంలోనే అంతకంటే ఎక్కువ చేసినాం. ఆ డేటాతో కూడా మీకు మళ్ళీ చెప్పగలము. సరే, ఈ దీంతో పాటుగా ఈ ఏరియాకు ఒక పొట్టిపాడు రోడ్డు కూడా పెద్ద రోడ్డు వస్తూ ఉంది, దాన్ని కూడా వైడెన్ చేసి అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. ఈ రోడ్లు కాలువలు వీటి కొంత నిధులతో కొంచెం సమస్య ఉన్నప్పటికీ వాటిని మేము ఎట్లో కూడా ప్రభుత్వంతో పోరాడి రకరకాల ఫండ్స్ నుంచి తీసుకొచ్చి వీటిని కూడా నెరవేర్చి ఈ సౌకర్యవంతంగా ఇక్కడ చేయగలమని చెప్పి ఆశిస్తున్నాం.
పేదల మొహంలో ఆనందం కేవలం ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంటే వీరి యొక్క ఆనందము ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. అలాగే కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ లోకల్గా ఉండే సమస్యలు కూడా చూడడం జరిగింది. కాలువలు కానీ రోడ్లు కానీ వెంటనే శాంక్షన్ చేయించి కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా రెండు ఒకటే దాటి మీద నడిపిస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.